బ్లౌజులు అనేవి కుట్టడం మొదలెట్టామంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే టైలర్స్కే తెలిసిద్ది అది. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఫిట్టింగ్ అనేది బాగా కుదరదు అనమాట. ఫస్ట్ ఏంటంటే ఉక్సులు బట్టి కాజా పట్టి ఉంది కదా, అవి కూడా ఏంటంటే ఎక్కువ వచ్చేస్తుంటాయి ఫస్ట్. అవి కుట్టేటప్పుడు మనం సరి చేసుకొని కుట్టకపోతే ఏంటంటే ఈ ఉక్సులు బట్టి కాజా బట్టి ఎగిరి దిగుడు వస్తాం, లేకపోతే సంకల దగ్గర పట్టేయడం, చెస్ట్ అనేది మనకి జారిపోయినట్టు ఉండటం, అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. అలాంటివన్నీ వచ్చినా సరే పర్లేదు అనుకుంటూ ముందుకు సాగిపోవాలండి. టైలరింగ్లో అయితే ఆగకూడదు. ఒకసారి మనం సక్సెస్ అనేది చూసామంటే మనకి ఇంకా లైఫ్ లాంగ్ అనేది తిప్పుకునే పని లేకుండా ఉంటుంది అనమాట. టైలరింగ్ అనేది మన చేతిలోనే వర్క్ అనేది ఉంటుంది కాబట్టి ఒకరిని అడిగే పని ఉండదు, మనం ఒకరి దగ్గరికి వెళ్ళి బ్లౌజులు తెచ్చుకునే పని ఉండదు. పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదిరినాయి అంటే ఎక్కడి నుంచి అయినా బ్లౌజులు అనేవి పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మనకు కావాల్సింది ఫస్ట్ మిషన్ టైలరింగ్లో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఓపిక ఉండాలన్నమాట. ఫస్ట్ ఓపిక అనేది లేనప్పుడు టైలరింగ్ అనేది అనవసరం అండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఓపిక పట్టండి ఫస్ట్ టైలరింగ్లో. ఆ ఓపిక ఎంత ఉండాలంటే ఇంటి మీదకి వచ్చి దెబ్బలాట పెట్టుకున్నా సరే మనం గెలవగలగాలి. అలాంటి వాళ్ళే మనకి బ్లౌజులు తెచ్చిచ్చేలాగా ఉండాలన్నమాట. నెక్స్ట్ టైం ఏంటంటే వాళ్ళకి అందరూ చెప్తుంటారు కదా, అమ్మాయి మంచిగా బ్లౌజులు అనేవి కుడుతుందని, అలాంటి వాళ్ళు మళ్ళీ మన ఇంటికి గుమ్మం తొక్కి మనకి బ్లౌజులు కుట్టండి అని చెప్పేలాగా ఉండాలన్నమాట. అంత ఘనంగా పట్టుదల అనేది ఉందంటే టైలరింగ్లో ఖచ్చితంగా మనం ముందుకు సాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఏంటంటే టైలరింగ్లో ఎక్కువ సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మనం కొంచెం మెటీరియల్ అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఆ మెటీరియల్ ఏంటంటే మనకి ఫాల్స్, లైనింగ్లు, లేకపోతే ఎక్కువ మనకి అమౌంట్ అనేది ఎక్కువ బిజినెస్ అనేది రన్ చేయాలనుకుంటే శారీస్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నామంటే ఇంకా కొంతమందికి తెలిసిద్ది అనమాట మనం టైలరింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తున్నామని. నేనైతే ఫస్ట్ అయితే ముక్కల శారీసు, లైనింగ్లు, బ్లౌజులు అలాంటివి ఎక్కువ తెచ్చుకొని బిజినెస్ అనేది ఫస్ట్ రన్ చేశాను. కానీ నాకేంటంటే డబ్బులు అనేవి ఇచ్చేవాళ్ళు కాదు. తర్వాత ఏంటంటే ఇంక టైలరింగ్ అనేది నాకు కంటిన్యూ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు అవన్నీ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఇంకొక 2-3 నెలల్లో ఏంటంటే నేను తెచ్చుకోపోతున్నాను శారీస్ అవన్నీ తెచ్చుకోపోతున్నాను. ఇప్పటి వరకు అయితే లైనింగ్లు, బ్లౌజ్ పీసులు, ఫాల్స్లు, దారం బంతులు, లేసులు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. కానీ శారీస్ తేవాలేంటంటే మనకి ఎక్కువ ప్లేస్ అనేది పట్టిద్ది, వర్క్ ఎక్కువ ఇంటికి వస్తారు కాబట్టి కొంచెం అలాంటివన్నీ చూసుకోవాలి కాబట్టి నేను శారీస్ అన్నీ ఇంకా తేలేదు. ఇంకా ఎప్పుడైనా తేవాలనిపిస్తే తెస్తానన్నమాట. ఖచ్చితంగా శారీస్ బిజినెస్ అయితే రన్ చేద్దామనే ఉంది నా మనసులో. ఫస్ట్ ఏంటంటే నేను బ్యాక్ పార్ట్కి నేను నడుం పట్టి అయితే వేసేసాను కదా. నెక్స్ట్ ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ షేపులు అనేవి కూడా చూపించాను, ఖచ్చితంగా అలా వేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా అతుకుతున్నానో చూడండి. ఫస్ట్ ఏంటంటే మనం ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే షేప్ బెల్ట్ అనేది మనకు ఖర్చులు కనపడకుండా అతకాలన్నమాట.
ఫస్ట్ అయితే నేను ఇలా పెట్టేసుకొని ఒక పక్క అయితే కుట్టేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసుకుంటూ ఇంకో వైపు లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా కుట్టాలన్నమాట. చూసారు కదా, ఉక్సులు పట్టి దగ్గర ఎక్కువ అనేది ఎందుకు వచ్చింది అంటే మనం షేప్ బెల్ట్ అనేది ఒక్కోసారి ఎక్కువ తక్కువ పెట్టేసుకుంటాం అనమాట. అలా పెట్టుకోకుండా ఫస్ట్ కుట్టేటప్పుడే షేప్ బెల్ట్ అనేది కరాస్ట్గా రెండు కరాస్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ కొలత ప్రకారమే షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒకటైతే అయిపోయింది కదా, నేనైతే వేరే కలర్ లోపల వేస్తున్నాను అని అనుకోకుండా అది కాటన్దే, మనకి రంగు ఎలవంది, అది రంగు ఎలవంది అయితే వేసుకోవచ్చు ఖచ్చితంగా. రంగు ఎలిచే క్లాత్ అయితే ఇలాగ షేప్ బెల్ట్ లోపల వేయకూడదు అనమాట. ఈ కుట్టే బ్లౌజ్ కూడా పాడైపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది చూసుకోండి, రంగు ఎలిచేది ఖచ్చితంగా వేయకండి. అయితే ఒక ఫ్రంట్ పార్ట్ అయితే ఒకటి అయిపోయింది కదా, ఇది రెండోది అనమాట. దీనికి కూడా సేమ్ నేను ఎలా చూపిస్తున్నాను అలా అతకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారండి షేప్ బెల్ట్ అయితే. నేనైతే ఇలా వేస్తానమాట, ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తాను, ఈసారి అయితే మీకు చూపిద్దామని సింపుల్గా ఇలా వేస్తున్నాను. బెల్ట్ ఏదైనా అయిపోయిన తర్వాత ఇవి ఉన్నాయి కదా మనకి డాట్స్, అవి కొంచెం లెగిసేలా కట్ చేసేసుకోవాలన్నమాట, కుట్లలోకి అనేవి వెళ్ళకూడదు. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి వేస్తాను, తాళ్ళు పట్టి వేస్తాను. చూడండి ఒకసారి ఎలా వేస్తున్నానో. ఫస్ట్ అయితే బ్యాక్ నుంచి బయటికి వైపు అయితే తాళ్ళు పట్టి వేసుకోవాలన్నమాట. ఒక 1 ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి ఈ తాళ్ళు పట్టి కోసం. ఖచ్చితంగా చివరిని పడాలండి కుట్టు అనేది, ఫినిషింగ్ బాగుంటుంది. అప్పుడే మనం ఏంటంటే వేసేసుకున్న తర్వాత ఒకసారి రెండు ఉక్సులు పట్టి కాజా పట్టి అనేది చెక్ చేసుకున్న తర్వాత ఒక ఉక్సులు పట్టి అనేది ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. మనకి దీనికి ఏంటంటే లైనింగ్ బ్లౌజులు కట్ చేస్తే పై క్లాత్ వేరే అవుతుందని కొంచెం భయం ఉంటుంది, కానీ మామూలుగా కాటన్ బ్లౌజ్కి ఏంటంటే అలాంటివి ఉండవు అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను ఒకసారి రెండు సేమ్లా పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, సేమ్ ఇలా ఉండాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, దాన్ని కూడా నేను కట్ చేసేసి ఇలా చూసుకుంటున్నాను. ఫస్ట్ కటింగ్లో ఉంటుంది, మనం షేప్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ తీసుకుంటే అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కుట్టేటప్పుడు కూడా ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకొని కుట్లు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది అతికేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్స్ అతుక్కుంటే బ్లౌజ్ అనేది 50% అయిపోయినట్టే. ఇంకోటి ఏంటంటే షేప్లు ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్ షేప్లు ఒక్కొక్కరు ఏంటంటే అటు ఇటు వేసేస్తుంటారు, అంటే రెండు ఒకవైపుకి వేసేస్తుంటారు అనమాట. అది ఒకసారి చెక్ చేసుకోవాలి వేసే ముందే. బ్లౌజులు కుట్టేటప్పుడు చిరాకు పడకండి. ఫస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని తప్పులు వస్తాయి అనమాట స్టార్టింగ్లో కుట్టేటప్పుడు. చిరాకు పడ్డాము ఇప్పు కుట్టాలా మళ్ళీ అని బద్దకిస్తూ ఉంటారు చాలామంది. అలాంటప్పుడు మనం ఓపికగా ఉండాలండి బ్లౌజులు కుట్టేటప్పుడు. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ పెట్టుకున్న కాడ నుంచి ఫస్ట్ అటు కుట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ వైపు కుడుతున్నాను. ఇలాగ మార్కింగ్ వైపు అటు ఇటు కుట్టుకున్నామంటే హ్యాండ్ అనేది మనకి ఎక్కువ తక్కువ అవ్వకుండా మంచిగా వచ్చింది అనమాట. మనం మధ్యలో మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, మార్కింగ్ కాడ నుంచి కుట్టుకోండి ఖచ్చితంగా. లేకపోతే ఏంటంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వచ్చిందంటే ఈ సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఇవి తేడా వచ్చేస్తాయి అనమాట కుట్టేటప్పుడు. ఇలాగ డబుల్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్తో హెమ్మింగ్ చేసుకుంటాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్తో ఫోల్డింగ్ అయితే చేసేసి ఇలా కుట్టేసుకొని ఇప్పుడు ఒకవైపు ఒక 1 ఇంచ్ పెట్టుకొని ఇటు చివర 1 ఇంచు దాగబెట్టుకొని ఇలాగా పెట్టేసుకొని మొత్తం సర్దేసుకోవాలన్నమాట మంచిగా నీట్గా. ఇలాగ 1 ఇంచుతో ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. బ్లౌజ్ అనేది అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా వేసేసి దానికి కూడా ఒక 1 ఇంచుతో మనం 1.5 దాకా ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి 1 ఇంచుతో ఇలాగే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇటే పక్క హ్యాండ్ కూడా కుట్టేసుకున్న తర్వాత ఇటు కూడా ఒక కుట్టేసేసుకొని మెడ బెల్ట్ అనేది కుట్టుకోవడం. ఇంకా మనం ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను చూపిస్తున్నాను కదా, కొంచెం పైకి పెట్టుకొని ఒకవైపు ఇలా తీసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ లోతు ఇంకా సింపుల్గా ఉంటుంది మీకు, కొత్త వాళ్ళకి నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడైతే మళ్ళీ అదే ప్రకారంగా ఇటు అటు కుట్టేస్తున్నాను. నా మిషన్ అయితే చూసారు కదా అంత స్మూత్గా వెళ్ళిపోద్దో. బ్లౌజ్ కుట్టేదాకా కూడా దారం అనేది తెగదనమాట. ఈ మిషను నాకు చాలా నచ్చింది. మీకు కూడా తీసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. బిజినెస్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో పర్పస్కి అయితే మిషన్ అనేది వేస్ట్ అండి. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి చిన్న మిషన్లు సరిపోతాయి. మనం బిజినెస్ చేయాలనుకుని బయట వాళ్ళకి కుట్టాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఈ మిషన్ అనేది దారం అనేది తెగదు, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మిషన్ కూడా కుట్టే కొంది కుట్టాలనిపించింది. ఇప్పుడు వచ్చేసి రెండో వైపు కూడా ఒక 1 ఇంచుతో ఇలా కుట్ట అనేది వేసేసుకుంటున్నాను. మనకి బ్యాక్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఫ్రంట్ పార్ట్ వస్తే షేప్ వేసుకుంటాం ఒక షేపు, బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చిందంటే మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట సంక దగ్గర. లేకపోతే కుట్ట అనేది వేసేసుకున్నామంటే ఇలాగ క్రాస్గా అయిపోద్ది. ఇప్పుడు వచ్చేసి మెడ ఉంది కదా, మెడకి క్రాస్గా తీసుకోవాలి. క్లాత్లు అనేవి స్ట్రైట్గా తీసుకోకండి. మెడ అనేది జారకుండా ఉండాలంటే మనం క్రాస్గానే తీసుకోవాలి. అదే స్ట్రైట్గా తీసుకున్నామంటే లెగిసిద్ది అనమాట. మెడ అనేది పైకి లెగిస్తూ ఉంటుంది. అలా కాకుండా క్రాస్గా తీసుకోవాలి. ఒకసారి బ్లౌజ్ కుట్టడం మొదలెట్టామంటే పూర్తయ్యేదాకా కూడా మనం లెక్కకూడదండి పైకి, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఇలాగ ఒక పావు గంటలో అయితే బ్లౌజ్ అయితే అయిపోద్ది కాబట్టి స్టిచ్చింగ్ సీనియర్స్కి మనం గగో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నదాన్ని. నేను ఒక బ్లౌజ్ కుట్టేదాకా కూడా పైకి లేగను అనమాట. కొంతమంది ఏంటంటే అటు ఇటు వెళ్తూ ఉంటారు, కుడుతుంటారు, దాని మీద ధ్యాస అంతా పోతుంటే ఖచ్చితంగా బ్లౌజ్ పోద్ది అనమాట. అలా కాకుండా ఒక బ్లౌజ్ కుట్టేదాకా కూడా మనం సిన్సియర్గా కుట్టాలన్నమాట. బ్లౌజ్ అనేది మనకి ఇష్టం ఉంటే మిషన్ అనేది టైలరింగ్ అనేది నేర్చుకోండి ఖచ్చితంగా. లేదు బద్ధకంగా అటు ఇటు కింద ఉంటే ఏంటంటే మిషన్ అనేది నేర్చుకోకండి. నా మాటిని చాలామంది సగంలో నేర్చుకుని వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట మా ఊర్లో అయితే. ఇప్పుడు వచ్చేసి నడుం బెల్ట్ క్లాత్ అనేది తీసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కొలుచుకోవాలి. చూసారు కదా, ఒక 1 ఇంచ్ దాకా ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా తిరగేసేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఒక హాఫ్ ఇంచ్తో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట కుట్టు అనేది. హ్యాండ్ లూజ్ ఒకసారి చూపిస్తా చూడండి. హ్యాండ్ లూజ్ అనేది ఇలా చూసుకున్న తర్వాత ఇది కూడా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది ఇటు కూడా. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్తో ఫస్ట్ కుట్టు అనేది వేసేసాను. ఇంకోసారి ఇంకో హాఫ్ ఇంచ్ ఇంకో కుట్టు వేసుకుంటే స్ట్రైట్గా 3 కుట్లు అనేవి అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఒకసారి కుట్లు చూపిస్తా చూడండి ఎలా కుట్టాను అన్నది చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏంటంటే ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్.
చూడండి ఒకసారి కుట్లు అనేవి ఎంత స్ట్రైట్గా వచ్చాయో. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందని మనకి ఏంటంటే తెలిసేది ఈ కుట్లేనండి. స్ట్రైట్గా వచ్చాయో లేదో చూసుకుంటే కుట్లు అనేవి స్ట్రైట్గా వచ్చినాయి అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుద్ది అనమాట. ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా చూసారా సేమ్ సరిపోయింది, ఒకటి బారు ఒకటి తక్కువ లేదనమాట. కుట్లు అనేవి ఇలా స్ట్రైట్గా వేసుకోండి ఎప్పుడైనా సరే. బ్లౌజ్ అనేది ఎంత నీట్గా కుట్టానో చూసారు కదా, చుంచులు ఉగ్గులు అనేవి లేవండి. కాబట్టి ఇలా నేర్చుకుంటారని చాలామందికి నేను చూపిస్తున్నాను అనమాట యూట్యూబ్లో అయితే. ఫస్ట్ టైం అండి నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం. Thanks అండి చూసినందుకు కూడాను.